బహుజన వర్గాలకు చెందినటువంటి బీసీ మహిళ అణచివేతకు గురైన ఈ రోజుకు సాక్షిగా నా చైర్పర్సన్ పదవికి రాజీనామా చేస్తున్నాను దొరా. డాక్టర్ సంజయ్ కుమార్ దొరా, మీకు దండం. నేను ఈ గడి సంఖ్యలను తెచ్చుకొని బయటికి వస్తాను. పోరాడితే పోయేదేముంది, బానిస సంఖ్యలు తప్ప. దొరా, మీ గడి నుంచి ఈ రోజు నేను బయటపడుతున్నాను. నా రాజీనామా పత్రాన్ని మీకు అందజేస్తున్నాను. బహుజన వర్గాలకు చెందినటువంటి బీసీ మహిళ అణచివేతకు గురైన ఈ రోజుకు సాక్షిగా నా చైర్పర్సన్ పదవికి రాజీనామా చేస్తున్నాను దొరా. డాక్టర్ సంజయ్ కుమార్ దొరా, మీకు దండం. నేను ఈ గడి సంఖ్యలను తెచ్చుకొని బయటికి వస్తాను. పోరాడితే పోయేదేముంది, బానిస సంఖ్యలు తప్ప. దొరా, మీ గడి నుంచి ఈ రోజు నేను బయటపడుతున్నాను. నా రాజీనామా పత్రాన్ని మీకు అందజేస్తున్నాను.